నరేంద్ర మోదీ గారు ఇప్పుడు మూడు రోజుల పర్యటనలో భాగంగా గుజరాత్లో ఉన్నారు. గుజరాత్లోని సోమనాథ్ ఆలయాన్ని ఆయన సందర్శించుకున్నారు. సోమనాథ ఆలయం చాలా చరిత్ర కలిగినటువంటిది. వెయ్యి ఇరవై ఆరవ సంవత్సరంలో, అంటే కరెక్ట్గా వెయ్యి సంవత్సరాల క్రితం గజనీ మహమ్మదు ఈ దేవాలయం మీద క్రూరమైనటువంటి దాడి చేశాడు. దాడి చేసి ధ్వంసం చేశాడు. అయినా సరే ఆ దేవాలయం అలాగే ఉంది. ఇప్పుడు వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా ఆ దేవాలయం మీద అలాగనే జెండా ఎగురుతూ ఉంది. దాని గురించే నరేంద్ర మోదీ మాట్లాడుతూ, ఆనాటి ముస్లిం పాలకులు కూడా సోమనాథ దేవాలయాన్ని ధ్వంసం చేయాలని చూసినా వాళ్ళ వల్ల కాలేదు. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా బానిస మనస్తత్వంతో ఇక్కడ ఎటువంటి ప్రాముఖ్యత లేకుండా చేశారు ఈ దేవాలయానికి. చివరికి ఆనాటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు కలగజేసుకొని భక్తుల్ని ఇక్కడ ఆహ్వానానికి పలికారు పంతొమ్మిది వందల యాభై ఆరులో. అది కాంగ్రెస్ వాళ్ళు ఎంత విరుద్ధంగా దాని గురించి మాట్లాడినా సరే ఆయన చొరవ తీసుకుని మరీ ఈ దేవాలయంలో భక్తులకి ప్రవేశం కలిగించారని నరేంద్ర మోదీ గారు ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన ఈ దేవాలయం గురించి మాట్లాడడం, ఇక్కడ పూజలు చేయడం ప్రతిదీ కూడా సంచలనంగా మారింది ఈరోజు.